హాయ్ అండి, అందరికీ కూడా గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నానండి. ఈరోజైతే ఒక మంచి కర్రీతో వీడియో అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఇది ఇక్కడైతే పల్లీలు అవి వేయించుకున్నాను. వాటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో పొట్టు అది తీయకుండా వేసేసుకుంటున్నా. అలాగే ఒక పెద్ద సైజ్ ఆనియన్ ఉంటుంది కదా, దాన్ని నేను కొంచెం నూనె వేసి అలా ఫ్రై చేసుకున్నాను అనమాట. మరీ రంగు మారిపోకుండా కొంచెం మామూలుగా అలాగా దానిని కూడా నేను ఇంకా మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. ఒకవేళ బొగ్గులు నిప్పులు కనుక ఉంటే ఉల్లిపాయని మనం కాల్చుకున్నా బాగుంటుంది, లేదంటే మనం ఇట్లా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. అందులోనే కొంచెం ఇంకా వెల్లుల్లి, అల్లము, నా దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు, అందుకని ఇంకా అప్పటికప్పుడు అలా పొట్టు తీసి వేసేసుకుంటున్నా. తర్వాత కొబ్బరి పొడి, ఇది వచ్చేసి రెడీమేడ్ పౌడర్ ఉండింది నా దగ్గర, చేసింది లేదు. అలాగే కొబ్బరి వేయించి కూడా వేసుకోవచ్చు. అన్నీ కూడా కొంచెం వాటర్ వేసేసి మిక్సీ పట్టేసుకోవడమే పేస్ట్ లాగా. అలాగే ఇక్కడ బీరకాయని నేను చెక్కు తీసేసి ఇలా ఇంత సైజ్ వరకు మిడిల్కి కట్ చేసుకున్నానండి. తర్వాత ఒక నాలుగు చీలికల్లాగా మనం గుత్తి వంకాయకి ఎలా అయితే కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసుకోవాలన్నమాట. దాన్ని ఇంకా కడాయిలో ఆయిల్ వేసి కొంచెం హీట్ అయిన తర్వాత ఈ ముక్కలన్నీ వేసి కలిపేసుకోవడమే. ఇది వచ్చేసి గుత్తి బీరకాయ కర్రీ అనమాట. చాలా కమ్మగా భలేగా ఉంటుంది. చపాతీస్కి, రైస్కి, ప్రతిదానికి బాగుంటుందన్నమాట. ఇవి కొంచెం మగ్గిపోవాలి, మనకు కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, మరీ లేతగా ఉన్నాయి కాబట్టి తొందరగానే నేను ఇందులో మసాలా అయితే వేసుకోవాలనుకుంటున్నా. లేదంటే మనం కొంచెం ముదురుగా అట్లా ఉంటే కాస్త కొంచెం ఉడికించవచ్చు అనమాట. ఇప్పుడు ఏమవుతుందంటే వాటిని అలాగే ఉంచితే మరీ మెత్తగా ఆ షేప్ అనేది అవుట్ అయిపోతుంది అనమాట, బాగుండదు చూడడానికి. అందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసుకున్నా ఉంటే మన దగ్గర ఈ టైంలో ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఒకసారి అలా కలిపేసుకొని ఆ పేస్ట్ చేసి పెట్టుకున్నదంతా కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్లో మనకు పల్లీలు, ఉల్లిపాయ, అలాగే అల్లం వెల్లుల్లి, కొంచెం కొబ్బరి ఇవన్నీ ఉన్నాయి. దీన్ని అంతా కూడా కొంచెం వాటర్ యాడ్ చేసి ఇలా పేస్ట్గా చేసుకొని ఇందులో యాడ్ చేసుకొని కలిపేసుకోవడమే. బీరకాయ ముక్కలు అనేవి మరీ మెదిగిపోకుండా కొంచెం ఈ మసాలా అంతా పట్టేలాగా కలుపుకుంటే సరిపోతుంది. కొంచెం ఇట్లా మనకి ఆయిల్ అనేది ఇలా పైకి వస్తుంది అనే మూమెంట్లో మనకి గ్రేవీ ఎంత కావాలో అంతకు సరిపడా వాటర్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఆ మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ వేసేసి ఇందులో అయితే వేసుకున్నా. మనకి ఆల్రెడీ బీరకాయ తొందరగా ఉడికిపోతుంది కదా, ఈ మసాలా కూడా ఉడికిపోతుంది. ఇంకా మనకి గ్రేవీ ఎంతవరకు అయితే సరిపోతుంది మనకి, అంటే చిక్కగా కావాలి అనుకుంటే అంతవరకు మరిగించుకుంటే సరిపోతుంది. అటువైపున టీ కూడా పెట్టేశాను. ఇలా ఫైనల్గా మనం ఈ కర్రీలో కొంచెం కసూరి మేతి, మార్వాడి మేతి అంటారు కదా, దాన్ని కొంచెం ఇలా నలిపి వేసినట్టుగా వేస్తే సరిపోతుంది. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా నేను ఇందులో గరం మసాలా యాడ్ చేసుకొని ఇంకా కొత్తిమీర అయితే వేసుకుంటున్నా. ఈ మధ్య అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి ఒకేసారి అయిపోయాయండి, చేసి పెట్టుకోవాలి అవి కూడా. ఇంక ఇక్కడైతే ఇంకా కొత్తిమీర వేసి కర్రీ అయితే దింపేస్తున్నాను. కలర్ అయితే ఇలా ఉంది, టేస్ట్ అయితే ఎంత ఎమ్మీగా ఉందో. కొద్దిసేపట్లోనే గిన్నె మొత్తం ఖాళీ అయిపోయిందనమాట, అలా వచ్చింది కర్రీ అయితే. సో మీరు ట్రై చేస్తారేమో, బాగుంటుంది రెసిపీ అన్నట్లుగా అక్కడ నేను మీతో షేర్ చేశాను. అలాగే Breakfast కింద ఇవాళ పూరి చేస్తున్నానండి. ఇంకా పూరి అంటే అందరికీ ఇష్టపడతారు, అందరూ తింటారు ఇంట్లో, ఇది వద్దు అనకుండా. ఇలా ఇంకా మొత్తం నూనెలో డీప్ ఫ్రై చేసే ఐటమ్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. నేనైతే ఇవాళ పూరి అయితే చేశానన్నమాట. అలాగే నేను ఇంకా పూరి అంటే ఎక్కువగా పెసరపప్పు టమాటా లేదంటే ఆలు కర్రీ ఇలాంటివి ప్రిఫర్ చేస్తానన్నమాట. అలాగే నేను ఇవాళ పెసరపప్పు టమాటా కూడా చేశాను. ఇంతకుముందు Shopping చేశాను కదా నేను, చెల్లి వాళ్ళు, ఏమేమి తీసుకున్నానో నేను చూపిస్తానండి. సో సబ్స్క్రైబర్స్ అడుగుతూ ఉన్నారు ఏం తీసుకున్నారో చెప్పండి అని. వీడియో అయితే షూట్ చేశాను కానీ పెట్టడానికి అవ్వలేదండి, అందుకని నేను ఈ క్లిప్పింగ్లో యాడ్ చేశాను. ఇంకా ఇది వచ్చేసి ఒక శారీ చాలా బాగుండింది. ఇంకా మనకి వంకాయ కలర్ అంటాం కదా, ఆ కలర్ అనమాట. మొత్తం కూడా ప్రింటెడ్ వచ్చేసి బార్డర్ అయితే చాలా బాగుంది. అసలు ఈ బార్డర్కి ఫిదా అయిపోయి ఎంత ప్రైస్ ఉంటుందో అనుకున్నాము, కానీ చాలా తక్కువకే వచ్చిందండి. బాగుండిందనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ మనకి కోటా టైప్లో అలా వచ్చిందనమాట. ఫ్యాబ్రిక్ అయితే మొత్తం కూడా వీవింగ్ అనమాట, అది ప్రింటెడ్ కాదు. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ సెవెంటీ పడింది. ఇవన్నీ కూడా ఆర్కే కలెక్షన్స్లో తీసుకున్నామండి శారీస్ అవి కూడా. ఇది వచ్చేసి డోలా సిల్క్లో ఒక టైప్ అనమాట. ఇప్పుడు డోలా సిల్క్ అనేది ప్రింటెడ్లో కూడా వచ్చేసింది. అలా ప్రింటెడ్లో వచ్చిన శారీలో ఇది ఒకటి బాగుండింది మొత్తం కూడా. పైన చిన్న బార్డర్ వస్తే ఏమవుతుందంటే శారీ లుక్ చాలా బాగుంటుంది. అలాగే బ్లౌజ్ కూడా ఇలా ఇచ్చారు. ప్లెయిన్ ఇస్తే పోయేదేమో, మొత్తం ప్రింటెడ్ వచ్చింది, అంతేం అనిపించలే బ్లౌజ్. అది కూడా సేమ్ యాస్టీస్ ప్రైస్ అండి. ఇది చాలా బాగుంది శారీ, ఇది ఎయిట్ హండ్రెడ్ పడింది. ఇది చందేరి సిల్క్ అనమాట, చాలా బాగుండింది. అవి కూడా అమ్మ తీసుకుంది. ఇది వచ్చేసి నేను తీసుకున్నాను, ఎల్లో కలర్, చాలా మంచి ఎల్లో, బట్ కెమెరా క్యాప్చర్ చేయట్లేదు, మంచి ఎల్లో కలర్ అనమాట. ఇది కూడా బార్డర్ చాలా బాగుండింది. ఇది కూడా డోలా సిల్క్. నా దగ్గర ఉన్న చీరల్లో ఇది మూడవ చీర అండి. నాకు ఇప్పుడు డోలా సిల్క్లో మూడు చీరలు ఉన్నాయి. అయితే ఇది ఫ్యాబ్రిక్ బాగుంది, కంఫర్ట్గా ఉంటుంది కట్టుకుంటే. ఇంకా పైన చిన్న బార్డర్ వస్తే ఇంకా నాకు చాలా ఇష్టము. బ్లౌజ్ వస్తే అలా ప్లెయిన్ వచ్చింది, లైట్ ఇట్లా లైన్స్ లాగా వచ్చిందనమాట. మరి బ్లౌజ్ ఇది స్టిచ్ చేయించుకోవాలో లేదా కాంట్రాస్ట్ వేసుకోవాలో నాకైతే అర్థం అవ్వట్లేదు. చూడాలి మరి, ఇంకా ఏం వేసుకుంటా అనేది. అది కూడా థౌజండ్ బిలోలో వచ్చిందండి. ఇదొక ఫ్రాక్ తీసుకున్నా, అంటే మరీ లెంతీ ఫ్రాక్ ఏం కాదు, వేసుకోవచ్చు, కంఫర్ట్గా ఉంది. ఫ్యాబ్రిక్ రఫ్ అండ్ టఫ్. మనకి పైన వచ్చేస్తే ఇలా మిర్రర్స్ అవి వచ్చాయి, రౌండ్ నెక్, ఆ బ్యాక్ సైడ్ కూడా సో మొత్తం ఇట్లా ఫ్లోరలే ఉంది. అయితే ప్రైస్ వచ్చేస్తే చాలా తక్కువకే వచ్చిందండి. ఇది ఎక్సెల్లో తీసుకున్నా, ఇది వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీకి వచ్చిందనమాట. ఇది వచ్చేసి షాప్ ఏంటంటే మనకి ఆర్కే కలెక్షన్స్ షాప్ పక్కనే ఒక చిన్న లేడీస్ కార్నర్ టైప్, అంటే మనకు అన్ని క్లిప్స్ అవి దొరుకుతాయి కదా, దాని పక్కనే ఉంటుందన్నమాట. అక్కడ తీసుకున్నా అనమాట. దివ్య ఫ్యాషన్స్ అని చెప్పి నేను ఎప్పుడు అక్కడే తీసుకుంటా డ్రెస్సెస్. రీజనబుల్ ప్రైస్లో చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి చెల్లిది, సేమ్ నా టైప్ నా డ్రెస్ టైపే, అయితే సిక్స్ హండ్రెడ్ పడిందండి. మరి నాదైతే ఫైవ్ ఫిఫ్టీ పడింది. ఇది కూడా చాలా చాలా బాగుంది. ఇవన్నీ తనే తీసుకుంది, నేను ఓన్లీ ఒక సింగిల్ డ్రెస్ ఒకటి తీసుకున్నాను, ఎందుకంటే రీసెంట్ డేస్లో నేను తీసుకున్నా కదా. ఇది ఫైవ్ ఫిఫ్టీలో వచ్చింది. మంచి కాటన్ ఫ్యాబ్రిక్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుండింది. రఫ్ అండ్ టఫ్గా మనకు డైలీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. కట్స్ టాప్స్ అంటే ఇష్టపడని వాళ్లకు ఇలా ఫ్రాక్స్ బాగుంటాయి కదా. అలాగే ఇది ఒక దుపట్టా, ఇదైతే ఎంత బాగుందంటే ఇది మనకి సిల్క్ మిక్సింగ్లో వచ్చిన ఒక దుపట్టా. చాలా డ్రెస్సెస్కి వేర్ చేయొచ్చు. ఇది మంచి ఇలా అక్కడక్కడ చమ్కీ జరీ వచ్చేసి చివరన కూడా మనకి ఇలాంటి ఒక లేస్ టైప్ యాడ్ చేశారు. టూ హండ్రెడ్ అలా పడిందండి. అన్ని డ్రెస్సెస్కి మ్యాచ్ చేసుకోవచ్చు, అంటే white, purple, blue, red, orange అన్నింటికి మనకి ఎల్లో అనేది బాగా సెట్ అవుతుంది కదా కాంట్రాస్ట్లో. ఇది కూడా చాలా బాగుండింది డ్రెస్. మొత్తం కూడా వైట్ మీద ఫ్లోరల్ వచ్చింది. పైన మనకి బాడీ పార్ట్లో ఇచ్చిన ఫ్యాబ్రిక్ చాలా బాగుండింది. అలాగే ఫ్లోరల్ మొత్తం కూడా ప్రింటెడ్ వచ్చేసింది. చాలా లెంతీగా చాలా పెద్ద ఫ్రాక్లా వచ్చింది. ఇది వచ్చేసి హిప్ బెల్ట్, మనకి నెట్ ఫ్యాబ్రిక్ మీద అన్ని కలర్స్ థ్రెడ్స్తో వచ్చిన వర్క్ అన్నమాట. ఇలా వర్క్ చేసి హిప్ బెల్ట్ ఇచ్చి ఇంత తక్కువలో డ్రెస్ అంటే నిజంగా చాలా బాగుండింది. పార్టీ వేర్ అని చెప్పొచ్చు, అంత బాగుంది. ఇది వచ్చేసి లాస్ట్ వన్ బ్లాక్ డ్రెస్ అనమాట. బ్లాక్ మీద ఇలా క్రీమ్ కలర్తో అలా వచ్చింది. అలాగే మిర్రర్స్ కూడా ఇచ్చారు. ఇది కూడా ఒక రౌండ్ నెక్, ఫ్లేర్గా చాలా బాగుంది ఫ్రాక్ అయితే. లెంతీ హ్యాండ్స్ ఇచ్చారు. అలాగే దీనికి కూడా లైనింగ్ ఇచ్చున్నారు. ప్రైస్ కూడా తక్కువలోనే వచ్చిందనమాట. ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ అలా పడిందనమాట. ఇది దుపట్టా అయితే నిజంగా చాలా బాగుంది. ఇది కంప్లీట్లీ మంచి జార్జెట్ దుపట్టా అనమాట. దానికి కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ వచ్చింది దానిపైన అక్కడక్కడ. అలాగే ఎడ్జెస్కు కూడా మంచి లేస్ ఇచ్చారు, కట్ వర్క్ టైప్, అక్కడక్కడ చమ్కీ టైప్, చాలా బాగుంది. ఇది కూడా ఒక టూ హండ్రెడ్ అలా పడింది అనమాట. ఇంకా తర్వాత వచ్చేస్తే ఇంతేనండి. ఇంకా డ్రెస్సెస్, శారీస్ అవి కూడా ఇంకా చూపించమన్నారు కదా అని చెప్పేసి క్లిప్పింగ్ యాడ్ చేశాను, లేదంటే ఇంకా డిలీట్ చేసేద్దాం అనుకున్నా. సో ఇవే అనమాట కొత్త చీరలు, డ్రెస్సెస్ అవి కూడా. అయితే ఈ ఇప్పుడు వచ్చేసి నేను చూపించే క్లిప్పింగ్ సాటర్డే రోజు అండి, లాస్ట్ వీక్ సాటర్డే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అయితే ఈవినింగ్ పూజ అది చేసేసుకున్నాం పిల్లలు వచ్చిన తర్వాత. ఇంకా పూజ అయిపోయింది కదా, మరి ఇంకా ఫ్రెష్ అయిపోయి వెళ్ళిపోవాలి కాబట్టి మళ్ళీ డ్రెస్అప్ అది చేసేసుకొని ఇంకా చేతిలో ఉన్న బ్యాంగిల్స్ పైన లేయర్ అది పోయిందనమాట. మళ్ళీ ఇంకా వేరే వేసుకుందాం అన్నట్లుగా తీసుకుంటున్నా. జస్ట్ ఫర్ వన్ డే అండి. ఇప్పుడు మేము ఈవినింగ్ వెళ్తున్నాము సెవెన్ టు సెవెన్ థర్టీ టైంలో. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే అంటే సండే మళ్ళీ సేమ్ యాస్టీస్ ఇదే టైంకి ఇంట్లో ఉంటామన్నమాట. ఓన్లీ ఫర్ వన్ డే ఒక చిన్న పని గురించి వెళ్తున్నాము. ఊరెళ్ళే ముందు నేను కిచెన్లో తీసుకునే జాగ్రత్తలు ఇక్కడ చూపిస్తాను, మీకేమైనా హెల్ప్ అవ్వచ్చు కదా. అయితే కిచెన్ అది అంతా క్లీన్ అయిపోయిందండి. అంటే ఈవినింగ్ టీ టైమ్స్ అన్నీ అయిపోయాయి. అలాగే కౌంటర్ టాప్ మీద ఉన్నవన్నీ కూడా తీసేసాను. ఇప్పుడు మనకి ఈ ఎడ్జెస్లో ఇక్కడ ఈ ప్లేస్లో ఇవంతా కూడా మనం ఇంట్లో లేకుండా క్లోజ్డ్గా ఉన్న ఇంట్లో ఏమవుతుందంటే మరి చీమలు లేదా బొద్దింకలు అవి ఇవి తిరుగుతూ ఉంటాయి కదా. ఈ ఎడ్జెస్ అంతా కూడా నేను రెడ్ హిట్ అనేది స్ప్రే చేసి పెడతానండి. అలాగే ఇట్లాంటి బొద్దింకల కోసం మందు కూడా పెట్టి పెడతానన్నమాట అక్కడక్కడ ఇట్లా స్టవ్ కింద. ఇదైతే ఎప్పుడూ ఉంటాయి, నేను అప్పుడప్పుడు మార్చేసి మళ్ళీ ఫ్రెష్గా పెడుతూ ఉంటాను. అంటే ఇంట్లో ఎక్కువగా ఉన్నాయి అని అర్థం కాదు, ఒకవేళ ఏవైనా ఉన్నా కూడా అయిపోతుంది ఇంకా వాటి పని, ఇంకా కిచెన్ క్లియర్గా ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో నేను అక్కడక్కడ ఇలా పెట్టుకుంటాను. అయితే చిన్న చిన్నవి ఎప్పుడో ఒకసారి అయితే పడుతున్నాయండి, మరి ఇంట్లో లేకపోతే ఇంకా అంతే సంగతులు. అందుకని ఇలాంటి కేరింగ్ అయితే నేను తీసుకుంటాను. అలాగే ఆపోజిట్ గట్టు కూడా నీట్గా ఉండింది, ఇటువైపుకి రావు కానీ స్టవ్ దగ్గర బాగా వస్తుంటాయి. ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయారు, టైం కూడా సెవెన్ అవుతుంది. ఇప్పుడు మేము బయలుదేరిపోవాలన్నమాట. సో స్టార్ట్ అయ్యాము. ఫస్ట్ ఆగడం అంటే ఫ్యూయల్ దగ్గర. ఇక ఇక్కడ డీజిల్ కొట్టించుకొని ఇంకా బయలుదేరితే మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటి ముందే, ఎక్కడ ఆగము, జస్ట్ ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుందండి అంతే. ఒక టూ అవర్స్లో వెళ్ళిపోతాం అనమాట. టూ అవర్స్ కూడా పట్టదు, ఒక వన్ అండ్ హాఫ్ అవర్స్ అంతే. మళ్ళీ రేపు ఈ టైంకి వచ్చేయాలి కదా. అయితే అమ్మ డిన్నర్ అయితే ప్రిపేర్ చేసింది మా కోసం, సజ్జ రొట్టెలు చేసి ఇంకా ఎగ్ కర్రీ అది చేసి పెట్టిందనమాట. అయితే నేను ఇవాళ తిననండి, సాటర్డే కాబట్టి. మరి ఏడు శనివారాల వ్రతం అది చేసుకుంటున్నాను కదా, అందుకని తినను. పిల్లలు ఆయన తినేస్తారు. ఇంకా ఉన్నాయిలేండి వెజ్ పచ్చళ్ళు. అయితే అమ్మ మర్చిపోయిందంట నేను తినను అనే విషయము. వస్తూ వస్తూ నేను ఇంటి దగ్గర పాలకూర ఫ్రై అది ఉంటే పట్టుకొచ్చేసుకున్నాను. ఇంకా అలా డిన్నర్ అయితే చేసి మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా ఖాళీగా ఉండడం నాకు ఎందుకో అంత, అంటే ఫాల్స్ కుట్టుకుందామంటే ఇంట్లో ఒక్కోసారి అవుతుంది, అవ్వట్లేదు. అందుకని ఇది ఒక కొత్త చీర ఉంటే పట్టుకొచ్చేసాను అనమాట. కొంచెం నేను అలా కుట్టేయచ్చు కదా అన్నట్టుగా అలా ముచ్చట్లు పెడుతూ టైంపాస్ చేస్తూ గడిపేశాము. నా శారీ ఫాల్ కూడా ఫినిష్ చేసుకొని వచ్చేసాను. ఎలాగో ఖాళీగా ఉంటాం కదా, అలా ముచ్చట్లు పెట్టుకుంటూ కుట్టేసుకోవచ్చు అనే ఉద్దేశంతో. ఇది ఇంకా సండే అనమాట, అమ్మ వంట చేసి పెడుతుంది.
అమ్మ చాలా వీక్ అయింది అన్నారు కదా, ఏం లేదండి, తనైతే హెల్తీగానే ఉంది. ఇంకా మేమైతే లంచ్ చేసేసి నెక్స్ట్ డే ఈవినింగ్ అయితే రిటర్న్ అయిపోయామన్నమాట. ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు.